Welcome to hashtag U. Telangana రైతులని ఆదుకోవడానికి తెలంగాణ సంబంధించి రేవంత్ సర్కార్ చాలా కృషి చేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఏదైతే అప్పుడు ఎన్నికలకు సంబంధించి చూసుకుంటే ఏదైతే 6 గ్యారెంటీలు కానీ ఇవన్నీ హామీలు చూసుకుంటే రైతులకు 2 లక్షల పైన రుణమాఫీలు కానీ ఇవన్నీ చేర్చడంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితి. సో అలాగే ప్రస్తుతం ఇక్కడ మనం ప్రజెంట్ గడ్డిఅన్నారం పండ్ల మార్కెట్ వద్ద ఉన్నాము. సో గడ్డిఅన్నారం పండ్ల మార్కెట్ సంబంధించి పండ్ల రైతులకు కూడా ఎలాంటి ప్రోత్సాహం ఇస్తున్నారు, ఎలాంటి అంటే పలు రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి రైతులకు ఎలాంటివన్నీ ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం గడ్డిఅన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మనతో పాటు Chiluka Madhu ఉన్నారు. సో మాట్లాడదాం అసలు మార్కెట్ సంబంధించి ఏం జరుగుతుంది విశేషాలు, 6 నెలల నుంచి ప్రస్తుతం ఆయన చైర్మన్గా ఉన్నప్పటి నుంచి ఏం చేస్తున్నారు ఏంటనేది మాట్లాడదాం మనం. సో Chiluka Madhu గారు నమస్తే అండి. సో ముందుగా చెప్పండి, మీరు 6 నెలలు అవుతుంది ప్రస్తుతం మీరు చైర్మన్గా కొనసాగబట్టి, సో దీనికి సంబంధించి ఇక్కడ ఉన్న ఏం ప్రాబ్లమ్స్ చూశారు, మీరు ఏం చేశారు ఈ 6 నెలల నుంచి?
తెలంగాణ రాష్ట్రంలో రైతు ప్రభుత్వం ఏర్పడి దాదాపు 14 నెలలుగా వస్తూ ఉంది. రైతు ప్రభుత్వం ఏర్పడ్డాక గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలక వర్గంని గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు Cm Revanth Reddy గారు ప్రకటించడం జరిగింది. దాదాపు 3 నెలలు పూర్తయి 4 నెలల్లోకి అడుగు పెడతా ఉన్నాం. 4 నెలల కాలంగా మనం చూస్తూ ఉన్నాం బాటసింగారం ఇది వ్యవసాయ పండ్ల మార్కెట్. ఇది ఈ వ్యవసాయ పండ్ల మార్కెట్కి తెలంగాణ రాష్ట్రంతో పాటు కర్ణాటక, గుజరాత్తో పాటు దాదాపు ఒక 6-7 రాష్ట్రాల నుంచి ఇక్కడ పళ్ళు దిగుమతులు నడుస్తూ ఉన్నాయి. ఇక్కడికి నుంచి కూడా దాదాపు 12 రాష్ట్రాలతో పాటు 13 దేశాలకు ఈరోజు పండ్లు ఇక్కడికి ఎగుమతులు నడుస్తూ ఉంటాయి. ఈ ఎగుమతులు దిగుమతులు అనేవి రోజు క్రయ విక్రయాలు జరుగుతూ ఉంటాయి. రేపు మహాశివరాత్రి సందర్భంగా పండ్ల మార్కెట్లో అనేక రకాల ఏర్పాట్లు కూడా మనం చేయడం జరిగింది. గత 3 రోజులుగా పండ్ల మార్కెట్ కిటకిటలు నడుస్తూ ఉంది. గతంలో గత 3 సంవత్సరాలు చూసుకుంటే ఈ సంవత్సరంలో అధికంగా ఎక్కువగా రాబడి ఈ రోజు మార్కెట్ రాబోతా ఉంది. రాబోయే మ్యాంగో సీజన్ కూడా మార్కెట్ చాలా ఇంపార్టెంట్. భారతదేశంలోనే కాదు ఏసియాలోనే ఒక అతిపెద్ద మ్యాంగో సీజన్ మార్కెట్ నడిచేది ఓన్లీ గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ మాత్రమే నడుస్తుంది. దాదాపు పోయిన సంవత్సరం చూసుకుంటే 2024-25 1,21,567 మెట్రిక్ టన్నుల మ్యాంగో మనం రాబడి ఇక్కడ రావడం జరిగింది. ఈ సంవత్సరం క్రాప్ ఎక్కువగా ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు ఒక నమ్మకం ఏర్పడి ఈరోజు సాగుబడి చేస్తా ఉన్నారు. సాగుబడి చేసినటువంటి మ్యాంగో రైతులు ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కావచ్చు, ఇటు గుంటూరు కావచ్చు, ఖమ్మం కావచ్చు, అదేవిధంగా నల్గొండ జిల్లా రైతుల నుంచి ఈరోజు మాకు చాలా ఎక్కువగా కాల్స్ వస్తూ ఉన్నాయి, ఎక్కువగా మాకు రాబడి వస్తూ ఉందని చెప్పేసి మేము ముందే అంచనా ఎక్కువ చేస్తూ ఉన్నాం. ఆ అంచనా ప్రకారం ఈరోజు మనం రాబోయే రోజుల్లో ఈ మ్యాంగో రైతులకు అంటే మామిడి రైతులకు కూడా ఇక్కడ తీసుకొచ్చే రైతులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పకడ్బందీ ప్రణాళిక ఏర్పాట్లు సిద్ధంగా ఉంచడం జరిగింది. వచ్చే నెల మొదటి వారంలోనే మ్యాంగో సీజన్ రాబోతా ఉంది. మ్యాంగో సీజన్ రావడంతో ఈ మార్కెట్ అంతా కలకలలాబోతా ఉంది.
రైతులకు కూడా వచ్చేటువంటి రైతులకు కూడా అనేక రకాల సౌకర్యాలు, త్రాగునీరు కావచ్చు, టాయిలెట్స్ ఫెసిలిటీ కావచ్చు, వాళ్ళు ఒకవేళ రైతులు రాత్రిపూట పడుకునే విశ్రాంతి గదులు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సో ప్రస్తుతం మీరు ఇందాక ఏదైతే చెప్పారో అన్ని రాష్ట్రాల నుంచి, అంటే ఒక గుజరాత్ కానీ పంజాబ్ కానీ ఒక 4-5 రాష్ట్రాలు ముఖ్యంగా ఈ పండ్ల మార్కెట్ దిగుమతి పడుతుందని చెప్పారు. సో ప్రస్తుతం ఇప్పుడు ఎండాకాలం, రానున్న ఎండాకాలం ఇక్కడ చూస్తే మనం షెడ్లలో చూసుకుంటే అక్కడ కరెక్ట్ స్పెసిఫిక్గా లేదు. అలాగే వర్షం వస్తే కూడా ఈ కొండల మధ్యలో కిందికి ఉంది, ఈ నీరంతా వచ్చే పరిస్థితి ఉంది. సో దీనికి మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
గత 3 సంవత్సరాల ముందు అధికారంలో ఉన్నటువంటి భారతీయ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ రైతులని నట్టేట ముంచడం జరిగింది. కొత్తపేట ప్రాంగణంలో ఉన్నటువంటి రైతు మార్కెట్ తీసుకొచ్చి కోడా ప్రాంతంలో తాత్కాలిక షెడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. తాత్కాలిక షెడ్లు గాలికే లేచిపోయి రైతులు చాలా మంది గాయపడ్డారు. మరి అప్పుడున్నటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు పర్యటించి రైతులకు భరోసా ఇవ్వడంతో అప్పటికప్పుడు తాత్కాలికంగా హెచ్ఎండి లాషిక్ పర్ షెడ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గత 3 సంవత్సరాల కాలంగా ఇప్పటికి దాదాపు 21 కోట్ల రెంట్ ఈ రోజు మార్కెట్ నుంచి మనం గడ్డిఅన్నారం మార్కెట్ నుంచి రెంట్లు పే చేయడం జరుగుతుంది. డైరెక్ట్ దాదాపు 70 లక్షల రెంట్ ఈ రోజు మనం పే చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నది తాత్కాలిక మార్కెట్ ఇదంతా. కానీ Congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే 6 గ్యారంటీలతో పాటు కోయడ ప్రాంతంలో దేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యున్నత స్థాయి మార్కెట్ ఏర్పాటు చేస్తా ఉన్నామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కావచ్చు, మా గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఇటు ప్రకటన చేయడం జరిగింది. ఆ రైతులకు ఒక నమ్మకం ఏర్పడ్డది. కోయడ మార్కెట్ ఫైల్ దాదాపు కోల్డ్ స్టోరేజ్ వంటి కోయడ మార్కెట్ ఫైల్ ఈ రోజు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళింది. ఏది ఏమైనా సరే అది తొందరలోనే కోయడలో దాదాపు 2904 కోట్లతోని 200 ఎకరాలలో సువిశాల ప్రాంతంలో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంతో పాటు భారతదేశంలోని అత్యాధునిక మార్కెట్ కు మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ సీజన్ లో కూడా రైతులు నష్టపోవద్దు, వ్యాపారులు నష్టపోవద్దు, ఇటు మార్కెట్ ఆదాయం పెంచుకోవాలనే దృష్టితోని. ఎందుకంటే చాలా మంది ఈ షెడ్లు మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇది వచ్చేసి మనము దానిమ్మ, అదొక వచ్చి జామకాయ, ఇట్లా గ్రేప్స్. ఈ షెడ్లతో పాటు మ్యాంగోకు సంబంధించి తాత్కాలికంగా 12 ఎకరాల్లో దాదాపు మేము పెద్ద ఎత్తున 50 లక్షల రూపాయలు షెడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా వచ్చే రైతు నష్టపోకుండా ఎండదల్లో కూడా వారికి అనేకమైన ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను.
సో ప్రస్తుతం ఇప్పుడు రానున్న రోజుల్లో రంజాన్ అలాగే శివరాత్రి ఈ రెండు పెద్ద ఉత్సవాలు రాబోతున్నాయి. సో దీనికి సంబంధించి అనేక రాష్ట్రాల నుంచి దిగుమతి ఎక్కువ జరుగుతుంది. అలాగే ఎవరైతే ప్రజలు ఇక్కడికి వచ్చి తీసుకునే వాళ్ళు కూడా ఎక్కువ మంది అవుతారు. సో ఎలాంటి చర్యలు అంటే ట్రాఫిక్ సంబంధించి కానీ ఈ దీనికి సంబంధించి కానీ ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
గత 3 రోజులుగా మహాశివరాత్రికి సంబంధించి ఎన్నడూ లేని విధంగా ఈ రోజు మాకు వ్యాపారంలో రద్దీ ఏర్పడతా ఉంది ఈ సీజన్ లో. ఎందుకంటే గత 3 సంవత్సరాల దఫాలు శివరాత్రి రద్దీ ఎక్కువగా ఉంది. ఎందుకంటే చాలా మంది ఈ సిటీ పరిసర ప్రాంతంలో ప్రజలు కూడా వచ్చి కార్లలో వచ్చి ఇక్కడ తక్కువ దొరుకుతాయి. ఎందుకంటే మేము కూడా పబ్లిసిటీ చేయడం జరిగింది. కోయడ మార్కెట్ బారసింగారం పళ్ళ మార్కెట్ లో 4 కిలోల పైగా కొంటే మాకు చాలా ఫ్రీ ఆఫ్ కాస్ట్ దొరుకుతాయి అని చెప్పేసి పబ్లిసిటీ చేయడం కారణంగా చాలా మంది ప్రజలు వచ్చి సొంతంగా ఇళ్లకు కుటుంబీకులు అవసరాలు తీసుకుంటా ఉన్నారు. వారితో పాటు హోల్సేల్ వ్యాపారస్తులు హైదరాబాద్ జంట నగరాలతో పాటు తెలంగాణ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లోని రైతులు, హోల్సేల్ వ్యాపారస్తులు కూడా ఇక్కడ ప్రొడక్ట్స్ ఉత్పత్తులు తీసుకెళ్తా ఉన్నారు. వాళ్లకు అనుగుణంగా వాళ్ళకు అవసరాలకు తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు, ట్రాఫిక్ తో పాటు లా అండ్ ఆర్డర్ కూడా మేము పోలీసు వాళ్ళకు చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా నిన్నటికించి 3 డేస్ నుంచి కూడా వాళ్ళు కంట్రోల్ చేస్తా ఉన్నారు. రంజాన్ మాసం వస్తా ఉంది. రంజాన్ మాసం కూడా ముస్లింలు చాలా అతి పవిత్రంగా చేసుకునే పండుగ అది. రంజాన్ మాసం కూడా ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా హైదరాబాద్ నగరంలో ప్రత్యేక స్టాళ్లు కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క గడ్డి అన్నారం వ్యవసాయ పొలం వరకు మంచి పేరు, మంచి మార్గదర్శి తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
సో ఇంకా చివరిగా మీరు ఒక Chiluka Madhu అని అంటే రేవంత్ రెడ్డికి చాలా దగ్గర అనుచరులను చెప్పుకోవచ్చు, షాడో కూడా అని చెప్పుకోవచ్చు. సో మీరు 30 ఏళ్ళ నుంచి రేవంత్ రెడ్డి ఎంబడి మీరు ఉన్నారు. సో మీరు ఎక్కడ కూడా బయటికి రారు, ఏమైనా ఇన్సైడ్ వర్క్సే మీరు చేస్తున్నారని చెప్పేసి ఒక ప్రచారం కూడా ఉంది. సో దీనికి సంబంధించి మీకు ఈపీ గడ్డిఅన్నారం వ్యవసాయ కమిటీ చైర్మన్ ఇవ్వడం మీకు సంతృప్తి ఇస్తుందా? ఇంకా మీకు ఏదైనా ముందు ముందు ఆశలు ఉన్నాయా?
రేవంత్ రెడ్డి అంటే ఒక నమ్మకం, రేవంత్ రెడ్డి అంటే ఒక ధైర్యం, రేవంత్ రెడ్డి అంటే ఒక ఇష్టం. ఈ తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా రేవంత్ రెడ్డి అంటే ఒక ధైర్యం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఆ ధైర్యానికి ఈ రోజు పరిపాలన ప్రభుత్వం అధికారంలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ప్రజలు ఇష్టపడే నాయకుడు రేవంత్ రెడ్డి గారు. నాకు నచ్చిన నాయకుడు, నాకు నా నాన్న తర్వాత అంత ఇష్టపడే నాయకుడు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి రేవంత్ రెడ్డి ఏది ఇచ్చినా తీసుకునే వ్యక్తిగానే సంతృప్తి పడతా ఉన్నా, చాలా సంతృప్తిగా ఉన్నా.
కానీ ప్రస్తుతం మీ చైర్మన్తో సంతృప్తిగా ఉన్నారా అని అడుగుతున్నాను.
ఒక రైతు బిడ్డగా, సాధారణ మధ్యతరగతి కుటుంబ రైతు బిడ్డగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నా. ప్రతిరోజు వారానికి 2 సార్లు వచ్చి ఈ రైతు చాలా దూరం నుంచి రైతులు వస్తూ ఉంటారు. వాళ్ళకు రైతుల కష్టాలు చూసినా, రైతులటువంటి బాధలు చూసినా, రైతుల సంతోషం చూసినటువంటి వ్యక్తిగా నేను చెప్తా ఉన్నా. ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా గత 3 సంవత్సరాలుగా చూసుకుంటే అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఈసారి మార్కెట్ లో రైతులకు తీసుకున్న వాహనాలకు కూడా ఎటువంటి రోడ్లు వేయడం జరిగింది, స్ట్రీట్ లైట్స్ ఏర్పాటు జరిగింది, ట్రాఫిక్ కంట్రోల్ తో పాటు వాటర్ ఫెసిలిటీ రైతుకు. మొన్న ఈ మధ్యనే సోనియా గాంధీ జన్మదినం రోజు డిసెంబర్ 9 రోజు పెద్ద ఎత్తున 1000 మంది రైతులకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి రైతులకు పరిచయం చేసిన ఘనత ఈరోజు గడ్డిఅన్నారం వ్యవసాయ మార్కెట్ దక్కింది. నాతో పాటు మా పాలకవర్గం కూడా 6 దిశలు కష్టపడి ఈ మార్కెట్ కు మంచి గుర్తింపు తేవాలి. రాబోయే కోడలో మనం మార్కెట్ ఏర్పాటు చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారికి మంచి పేరుంది తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో కూడా. అటువంటి నాయకుడి కింద మనం పనిచేసే సంతృప్తి చాలా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
సో ప్రస్తుతం ఇక్కడ ఇదైతే నగర శివారాల్లో ఉంది ఇది. సో వ్యవసాయ కమిటీ ఇదైతే, సో దీనికి సంబంధించి పలు రాష్ట్రాల నుంచి ఎవరైతే రైతులు, పండ్ల రైతులు వస్తుంటారు, ప్రజలు వస్తుంటారు. సో వీళ్ళకని ఎమర్జెన్సీ మెడిసిన్ సంబంధించి ఏదైనా జరిగితే ఇక్కడ ఏం చర్యలు తీసుకోబోతున్నారు? ఇక్కడ
ఈ మార్కెట్ ప్రాంగణంలో ప్రైమరీ హెల్త్ సెంటర్ ఏర్పాటు చేసినాం. ఈ మార్కెట్ ప్రాంగణంలో ఒక MBBS doctor ఉంది. ఈ సీజన్ సంబంధించి ఎటువంటి ప్రమాదాలు జరిగినా కానీ ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో కాదు ఏ మార్కెట్ లో కూడా లేనటువంటి ఫైర్ ఇంజన్ దాదాపు 3 నెలలు ఇక్కడనే ఉంచే విధంగా ప్లాన్ చేసినాం. దాదాపు ప్రైమరీ హెల్త్ సెంటర్ ఒక 2-3 డాక్టర్లు ఉండే ప్లాన్ చేసినాం. రైతులకు ఎండ వేడిమి తట్టుకునే కూల్ సెంటర్లు అంటే చలివేంద్రాలు ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఎందుకంటే మనము చూస్తా ఉన్నాం ఈరోజు గత ప్రభుత్వాలు రైతును మోసం చేసినాయి, రైతుని పట్టించుకునే పాపాన లేదు. కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతును ఆదుకుంది. రైతు ప్రభుత్వం మీద ముఖ్యంగా రైతు బిడ్డ రైతే రాజు చేయాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ముందుకు వెళ్తా ఉన్నారు. మా వ్యవసాయ శాఖ మంత్రి కూడా వ్యక్తిగత రైతు, ఆయన పామాయిల్ పండిస్తా ఉన్నాడు. మాకు వాళ్ళ మార్గదర్శనంలో పనిచేయడం చాలా సంతృప్తికరంగా ఇస్తా ఉంది. ఎందుకంటే వచ్చిన రైతు ఈ రోజు నష్టపోవద్దు, కమిషన్ ఎక్కువ తీసుకోకుండా పకడ్బందీ చర్యలు ఏర్పాటు చేసినాం, బిజినెస్ ఏర్పాటు చేసినాం. ఎందుకంటే చాలా వర్తకులు కూడా గత ముళ్ళకి మేము చూస్తా ఉన్నాం, ఎప్పుడు లేని విధంగా ఈ రోజు మీ చైర్మన్ గారు వచ్చిన తర్వాత చాలా ఫెసిలిటీస్ సౌకర్యాలు బాగున్నాయని చెప్పేసి కూడా వాళ్ళు అంటా ఉంటే మాకు చాలా సంతృప్తికరంగా ఉంది. దానికన్నా ఎక్కువగా రెట్టింపు విధంగా మేము పనిచేస్తాం. ఈ 3 నెలలు కూడా ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేసుకొని ఇటు హెల్త్ కానీ లేకపోతే ఎటువంటి ప్రమాదం వాళ్ళకు ఫెసిలిటీస్ కానీ మినిమం ఫెసిలిటీ ఏర్పాటు చేయడంలో మా మార్కెట్ ముందుంటది. మా డైరెక్టర్లు కూడా పాలకవర్గం కూడా ఈ 3 నెలలు కష్టపడి రైతులకు నష్టపోకుండా వ్యాపారులు ఇబ్బంది పడకుండా పకడ్బందీ చర్యలు తీసుకోవడం చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
Thank you Madhu. So ప్రస్తుతం గడ్డిఅన్నారకు సంబంధించి పండ్ల మార్కెట్ చూసుకుంటే కేవలం తాత్కాలికంగానే రానున్న రోజుల్లో కోడాక్ సమీప గ్రామంలో అక్కడ ఏదైతే భూ కేటాయించారో దానికి సంబంధించి 2,00,000 కోట్ల అమౌంట్తో అంటే దాన్ని సమకూరుస్తున్నారు. సో అదే కాకుండా ఇక్కడ పలు రాష్ట్రాల నుంచి వచ్చే పండ్ల రైతులకు కూడా అన్ని సౌకర్యాలు కూడా కల్పిస్తున్నామని చెప్పేసి పండ్ల మార్కెట్ కమిటీ చైర్మన్ Chiluka Madhu చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, పండ్ల మార్కెట్ నుంచి.